Hello friends, welcome back to our channel. భారతీయ మార్కెట్లో సెవెన్ సీటర్ కార్లకు ఎప్పుడూ మంచి డిమాండ్ ఉంటుంది. అందుకే చాలా కంపెనీలు ఈ విభాగంలో తమ కార్లను విక్రయిస్తున్నాయి. రెనాల్ట్ కూడా ట్రైబర్ పేరుతో ఒక సెవెన్ సీటర్ కారును అమ్ముతోంది. ఇది బాగా ప్రాచుర్యం పొందినప్పటికీ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల అమ్మకాల్లో భారీగా క్షీణతను చవిచూసింది. తాజా అమ్మకాల నివేదిక ద్వారా ఈ విషయం వెల్లడైంది. రెనాల్ట్ సంస్థ రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో కేవలం పదిహేను వందల యాభై రెండు ట్రైబర్ కార్లను మాత్రమే విక్రయించగలిగింది. కానీ గత రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో ఈ సంఖ్య రెండు వేల రెండు వందల నలభై ఏడుగా ఉంది. ఇది దాదాపు ముప్పై ఏడు శాతం క్షీణత అని చెప్పొచ్చు. దీని కారణంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలలో అత్యధికంగా అమ్ముడైన టాప్ టెన్ సెవెన్ సీట్ కార్ల జాబితాలో రెనాల్ట్ ట్రైబర్కు పదవ స్థానం మాత్రమే దక్కింది. రెనాల్ట్ సంస్థ Triber car new generation model విడుదల చేయడానికి సిద్ధమవుతోందనే విషయం మనందరికీ తెలిసిందే. మరికొన్ని నెలల్లో కొత్త తరం రెనాల్ట్ ట్రైబర్ కారు భారతదేశంలో అమ్మకానికి వస్తుంది. కాబట్టి ప్రస్తుత ట్రైబర్ కారును కొనాలనుకునే కొందరు వినియోగదారులు కొత్త మోడల్ కోసం వేచి చూసే అవకాశం ఉంది. ఇది రెనాల్ట్ ట్రైబర్ కారు అమ్మకాలు తగ్గించడానికి తగ్గడానికి ఒక కారణంగా చెప్పొచ్చు. సాధారణంగా ఒక కారు న్యూ జనరేషన్ మోడల్ విడుదల కాబోతున్నప్పుడు దాని ముందు అమ్మకాల్లో క్షీణత ఏర్పడడం సాధారణ విషయమే. ఎందుకంటే కొత్త తరం మోడల్ కొత్త డిజైన్తో ఉంటుంది. అంతేకాకుండా అనేక కొత్త ఫీచర్లు కూడా అందించనున్నారు. కాబట్టి పాత మోడల్ కంటే కొత్త మోడల్ను కొనడానికి వినియోగదారులు ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. దీని కారణంగా పాత మోడల్ అమ్మకాలు తగ్గుతాయి. రెనాల్ట్ ట్రైబర్ కారు ప్రస్తుత క్షీణతకు ఇది ఒక కారణమని చెప్పొచ్చు. భారతీయ మార్కెట్లో రెనాల్ట్ ట్రైబర్ కారు ప్రారంభ ధర ప్రస్తుతం కేవలం ఆరు పాయింట్ ఒకటి సున్నా లక్షలు. కాబట్టి భారతీయ మార్కెట్లో అందుబాటులో ఉన్న చౌకైన సెవెన్ సీట్ కారులో రెనాల్ట్ ట్రైబర్ ఒకటిగా ఉంది. అదే సమయంలో Renault Triber car top variant ధర కూడా కేవలం ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది లక్షలు మాత్రమే. ఇవన్నీ ఎక్స్ షోరూమ్ ధరలు. అయితే రెనాల్ట్ ట్రైబర్ కారు కొత్త తరం మోడల్ అమ్మకానికి వచ్చే సమయానికి దాని ధర కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అయినప్పటికీ చౌకైన ఏడు సీట్ల కార్లలో ఒకటి అనే గుర్తింపు రెనాల్ట్ ట్రైబర్ కొనసాగిస్తోంది. అందుకే పాత మోడల్ కొనుగోలు చేయకుండా కొత్త మోడల్ కోసం చూసేవాళ్లు ఉన్నట్లు అర్థమవుతోంది. ఇదిలా ఉంటే భారత్లోని జాయింట్ వెంచర్ సంస్థ రెనో నిస్సాన్లో జపాన్ భాగస్వామి నిస్సాన్కు చెందిన వాటాలన్నింటినీ కొనుగోలు చేస్తున్నట్లు ఫ్రాన్స్కు చెందిన ఆటో దిగ్గజం రెనో ప్రకటించింది. ప్రస్తుతం నిస్సాన్కు యాభై ఒక్క శాతం వాటా ఉంది. ఈ వాటా కొనుగోలుతో ఈ సంస్థ పూర్తిగా రెనో సొంతం కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.